ఆజ్ఞాపించిన దానిని ప్రభు వలన పొందితిని.
ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తను
ప్రభువైన యేసు
తను అప్పగించిన రాత్రి ఒక రొట్టెను రాత్రి ఒక రొట్టెను
తను అప్పగించిన అమ్మా రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి
ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు దానిని విరిచి ఇది
ఇది మీ కొరకైన
ఇది మీ కొరకు ఇది మీ కొరకైన నా శరీరము
నా శరీరము నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై
నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై
దీనిని చేయుడని చెప్పెను.
దీనిని చేయుడని చెప్పాను. అమ్మ చూడండి, మొదటిగా దేవుడు చెప్పిన మాట. రెండో మాట చదవండి.
ఆ ప్రకారమే
ఆ ప్రకారమే, ఏ ప్రకారము? రొట్టెను విరిచిన ప్రకారమే.
భోజనమైన పిమ్మట
భోజనం అంటే ఆహారము, ఆహారం అంటే రొట్టె. ఆ తర్వాత
ఆయన పాత్రను ఎత్తుకొని
ఆయన పాత్రను ఎత్తుకొని ఈ పాత్ర నా రక్తము వలన
ఈ పాత్ర నా రక్తము వలన కొత్తదైన కొత్త నిబంధన మీరు దీనిలో నుండి తాగినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై.
కొత్త నిబంధన మీరు దీనిలోనిది త్రాగినప్పుడు అంటే అక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత చదవండి.
దీనిని
దీనిని
చేయుడని చెప్పెను.
చేయుడని చెప్పెను.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది తాగునప్పుడల్లా
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా, తిని త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు
ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును
ఆయన మరణమును ప్రచురించుదురు.
కాబట్టి
కాబట్టి ఎవడు అయోగ్యముగా
ప్రభు యొక్క రొట్టెను తినునో
శ్రద్ధ అయోగ్యముగా
ప్రభు యొక్క రొట్టెను తినునో
ప్రభు యొక్క రొట్టెను తినెను
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో
లేక ఆయన పాత్రలోనిది త్రాగును
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు
ఆయన ప్రభు యొక్క శరీరమును గురించి
రక్తమును గూర్చి అపరాధి అగును.
రక్తమును గురించి అపరాధి అగును.
అపరాధి అగును.
ఆ మాట మరొకసారి చదివితే బాగుంటుంది. చూడండి అందరూ.
కాబట్టి
153 పేజీ నెంబర్ ఎన్నో వచనం అది?
27.
27వ వచనం చూడండి.
కాబట్టి ఎవడు అయోగ్యముగా
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినెను
ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో
లేక ఆయన పాత్రలోనిది తాగును
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి
వాడు ప్రభు యొక్క శరీరమును గురించి
రక్తమును గూర్చి అపరాధి అగును.
రక్తమును గురించి అపరాధి అగును.
అపరాధి అగును.
తర్వాత ప్రతి మనుష్యుడు
కాబట్టి ప్రతి మనుష్యుడు తాను పరీక్షించుకొనవలెను.
తనను తాను ఎప్పుడు బల్ల తీసుకునేటప్పుడు ఏం చేయాలంట? తనను తాను పరీక్షించుకొనవలెను.
అలాగు చేసి రొట్టెను తిని పాత్రలోనిది త్రాగవలెను.
అలాగు చేసి ఆ రొట్టెను తినని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచింప తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగవచ్చును, త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు
ఇందువలననే అమ్మా త్రాగటం తినటం వల్ల ఏమవుతుందంటే ఇందులో మీలో అనేకులు
బలహీనులు
బలహీనులను
బలహీనులను
రోగులై
రోగులునై
రోగులనై
ఉన్నారు.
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 చాలా మంది నిద్రించుచున్నారు.
ఇప్పుడు బలహీనతలు రోగాలు ఎందువల్ల వస్తున్నాయంట? అయోగ్యముగా ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని తీసుకున్నప్పుడు అంట. తర్వాత చదవండి. కొంతమంది బలహీనులు, కొంతమంది రోగులు, మరి కొంతమంది నిద్రిస్తున్నారు, అంటే చనిపోయారు.
అయితే మనలను
అయితే మనలను
మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము.
ఆ ఆ ఆ ఆ
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము.
ఆ కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరికొకరు కనిపెట్టుకొని ఉండుడి.
కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకరికొకరు కనిపెట్టుకొని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను.
ఆ ఆ ఆ ఆ
నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులు క్రమపరుతును.
ఇచ్చింది వాక్యంతో దేవుడు మనతో మాట్లాడునుగాక. రాసుకోండి. ఏంటి బుక్లు ఇచ్చింది, పెన్నులు ఇచ్చింది?
ఈసారి చదవాలి కొత్త కానీ ఫాదర్ ఆమా.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, విరువో యేసయ్యా,
విరువో యేసయ్యా, విరువో యేసయ్యా,
విరువో యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా, నీ చేతిలో
ఆశీర్వదించు యేసయ్యా. రొట్టెను నేనయ్యా, విరువో యేసయ్యా,
విరువో యేసయ్యా, విరువో యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
విరువో యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు నా వైపు చూద్దామా శ్రద్ధగా? అందరు నా వైపు చూద్దాం. ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో, ఈ కొరింథీయులకు రాసిన పత్రికలో అపోస్తులుడైన పౌలు కొరింథీయుల సంఘాలకు ఒక మాట రాస్తున్నాడు. జాగ్రత్తగా ప్రతిదీ కూడా రాసుకోవాలి. నీ పెన్ను నీ బుక్ అటిచ్చే.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచనం నుంచి 34వ వచనం వరకు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక
34 వరకు.
ప్రభు బల్లారాధన ఈరోజు మొదటి ఆదివారం. డేటు చెప్పే సేవకులు రాసుకోండి. అంశం ఈరోజు మన అంశం ప్రభు బల్లారాధన ఎలా తీసుకోవాలి. ప్రభు బల్లారాధన ఎలా తీసుకోవాలి అంశం, మన అంశం పేరు అంశం అని రాసి ఇలా పెట్టి ప్రభు బల్లారాధన ఎలా తీసుకోవాలి.
ఎలా తీసుకోవాలి?
నా వైపు చూడండి, అందరు నా వైపు చూడండి. ఇవి నేను చెప్పేటప్పుడు పాయింట్లు రాసుకోవాలి. నేను వాక్యం ఆఫ్ చేస్తే మిమ్మల్ని రాసుకోవడం కాదు ఇక్కడ నుంచి, అర్థమవుతుందా? అందరు నా వైపు చూడండి, రాతలో పోతలు ఆపేయండి. యేసు ప్రభులు వారు పరిశుద్ధ గ్రంథంలో ఒకరోజు ఒక మాట చెప్తా ఉన్నారు. శిష్యులు అనేక ప్రజలు ఆయన ఎదుట కూర్చున్నప్పుడు అక్కడ జరిగిన సంఘటనని ఎవరు రాస్తూ ఉన్నారంటే, నా వైపు చూడమని చెప్పాను. ఎవరు రాస్తూ ఉన్నారంటే అపోస్తులుడైన పౌలు మీలాగా కొరింథీయుల సంఘం అని ఒక సంఘం కూర్చొని ఉంటే ఆ సంఘంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభుల వారి ఎదుట రెండు ఉన్నాయంట. ఏమేమి ఉన్నాయి? యేసు ప్రభుల వారి ఎదుట ఏమేమి ఉన్నాయి? ఏమున్నాయి? శ్రద్ధగా యేసు ప్రభుల వారి ఎదుట ఏమున్నాయి? ద్రాక్షరసము. ఇప్పుడు యేసు ప్రభుల వారినంట ఈ మొదటిగా రొట్టె పట్టుకున్నాడు. శ్రద్ధగా ఆలోచించారు. యేసు ప్రభుల వారు మొదటిగా రొట్టె పట్టుకొని ఈ రొట్టెను విరిచాడంట. ఈ రొట్టెను విరిచి, ఇప్పుడు ఈ రొట్టెను విరిచినప్పుడు ఇప్పుడు 4 ముక్కలు అయితే 4 ముక్కలు, 10 ముక్కలు అయితే 10 మంది, ఎంతమంది ఉంటే అన్ని ముక్కలు చేసి ఆ రొట్టెను ఏం చేశాడంటే ఆ ప్రజలకు పెట్టారంట. ఆ రొట్టె గురించి ఒకసారి చదవండి, విరిచిన దగ్గర నుంచి 23.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
ఏం చేస్తున్నాడంట? రొట్టెను ఎత్తుకొని యేసు ప్రభుల వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దానిని ఏం చేశాడంటమ్మా?
దాన్ని విరిచి విరచి ఇది మీ కొరకైన నా శరీరము, జ్ఞాపకము చేసుకొనుటకై.
విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము. అంటే ఇప్పుడు ఆ రొట్టె, ఆయన చేతిలో ఉన్న రొట్టె కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసుకున్నప్పుడు అది ఎలా మారిందంట? ప్రభు యొక్క శరీరముగా మారిందంట.
శరీరము
హల్లెలూయా. జ్ఞాపకము చేసుకొనుటకై ఇప్పుడు ఆ రొట్టెను పట్టుకున్నప్పుడల్లా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలంట?
దీనిని చెప్పెను.
అది రొట్టె దేవుని యొక్క శరీరమా?
దేవుని యొక్క శరీరం.
ఇప్పుడు దేవుని యొక్క శరీరం అంటే ఇప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఎవరు? దేవుడు. అర్థమవుతుందా? నా వైపు చూడండి. అక్కడ చూశారు కదా, ఇప్పుడు నా వైపు చూడండి. చెల్లించిన తర్వాత ఆ రొట్టె కాస్త ఎలా మారిపోయింది?
దేవుని శరీరం.
దేవుని చెప్పాలి, నాకు రెస్పాండ్ అవ్వాలి, రాయొద్దు.
దేవుని శరీరం లాగా.
రొట్టె
దేవుని శరీరం.
దేవుని యొక్క శరీరంగా మారిపోయింది. ఇప్పుడు దేవుని శరీరమును ఏం చేసుకోమన్నాడు ఆయన? జ్ఞాపకము. దేవుని శరీరము జ్ఞాపకం చేసుకోమంటే ఇప్పుడు శరీరంలో ఎన్ని భాగాలు ఉన్నాయి? చాలా భాగాలు ఉన్నాయి. ఇప్పుడు మొదటిగా మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే తల. దేవుని యొక్క శరీరము మీ చేతిలోకి వచ్చినప్పుడు ఆయన మీ ఎదుట నిలబడాడన్న దృశ్యము మీరు ఊహించుకోవాలి. ఎందుకో తెలుసా? నీ పాపం కొరకు నా పాపం కొరకు ఆయన బలి అయ్యాడు కాబట్టి ఆయన శరీరాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఏవేవి అవయవాలు ఉన్నాయంటే మొదటిగా తల దగ్గరకు వద్దాం. ఇప్పుడు ఈ తలని ఎందుకు గుర్తు చేసుకోవాలంటే, ఇదిగో నీవు నేను చేసిన ప్రతి విధమైన తప్పుడు ఆలోచన బట్టి ఇదిగో ఆయన తలకు ముళ్ళ కిరీటము పెట్టబడి ఉన్నది. హల్లెలూయా. అర్థమవుతుందా వాక్యాన్ని? అర్థమవుతుంది కదా? ఇప్పుడు ఆ శరీరాన్ని మనము ఇదిగో మోకరించి కుడి చేయ ఎడం చేతిలో పెట్టి మనం దాన్ని తీసుకున్నప్పుడల్లా ఆయన ముఖ దర్శనము ఇదిగో మనకి కళ్ళ ముందుకు వచ్చేయాలి. మనము ఏమో ఆలోచన చేసుకోవాలంటే, అయ్యా ఇదిగో నా పాపము కొరకు నా శాపము కొరకు తండ్రి కల్వరి శిలువలో నువ్వు బలియాగం అయిపోయావు కదా, ఇదిగో తండ్రి ప్రభువా, ఇదిగో తల నిమిత్తం వినాలి. ఈ తల దేనికి సాదృశ్యంగా ఉందంటే, ఇదిగో ఈ తలని యేసు ప్రభు యొక్క తలని ఇదిగో ముళ్ళ కిరీటం పెట్టారు. ఎందుకో తెలుసా? నీవు చేసిన తప్పుడు ఆలోచనలు బట్టి ఆయన కిరీటం పెట్టుకుని కల్వరి శిలువలో రక్తం కార్చాడని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో తర్వాత కనపడేది శరీరంలో కనపడే భాగాలు ఏంటి అమ్మా? కాళ్ళు, చేతులు. కాబట్టి ఇదిగోండి, ఆయన చేతుల దగ్గరకు వచ్చేసరికంట ఆయన చేతులకి ఏం కొట్టారంట? మేకులు కొట్టారంట. ఇదిగో ఆ మేకులు అంట 6 అంగుళాల మేకులంట. 6 అంగుళాల మేకులు అంటే దగ్గర దగ్గర ఇంత ఉంటాయి. 6 అంగుళాల మేకులు ఇదిగో ఇదిగో ఇంత ఇంత ఎడల్పు ఉండే మేకులు ఇదిగో ఆయనకి సిలువ వేసి సుత్తితో కొట్టారంట. ఇప్పుడు సామాన్యంగా ఒక సుత్తి దెబ్బ మీరు ఇలా పెడితే ఒక సుత్తి దెబ్బ ఈ చేతి మీద పడితేనే ఏమైపోతారు మీరు? విలవిల ఆడుతాం. అలాంటిది ఇదిగో నీవు నీ చేతుల ద్వారా చేస్తున్న పాపం నిమిత్తమై ఏం చేస్తున్నాడు దేవుడు? ఆయన చేతుకు మేకులు కొట్టుకున్నాడు. సామాన్యంగా ఇదిగో బల్ల అంటే మనము అల్లా టప్పగా మనం తీసుకుంటాం. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ బల్ల ఆయన శరీరం, ఆయన ఆ రొట్టె ఆయన శరీరం కాబట్టి ఆ శరీరంలో ఏమేమి అవయవాలు ఉంటాయో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయ్యా ఇదిగో నీ తలని నా పాపం కొరకై ఇదిగో కిరీటం పెట్టించుకున్నావు, ఇదిగో నీ చేతులని నా చేసిన పాపం వల్ల నీ చేతులకు మేకులు కొట్టించుకున్నావు, ఇదిగో నా కాళ్ళకి, ఇదిగో నీ కాళ్ళకి మేకులు ఎందుకు కొట్టించుకున్నావు తెలుసా? నా కాళ్ళు ఇదిగో పాపములు అడుగు వేయటం వల్ల ఇదిగో నీ కాళ్ళకి ఏం కొట్టించుకున్నాడు దేవుడు? అర్థమవుతుందా? అంటే ఇదిగో ఆయన శరీరములో ఇదిగో గాయము లేని చోటు లేదంట. ఆయన శరీరంలో గాయము లేని చోటే లేదంట. మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇదిగో అమ్మా అరి మొదలుకొని నడిరెత్తు వరకు మనలో ఉన్న పాపాన్ని బట్టి అరికాలు మొదలుకొని నడిరెత్తు వరకు ఆయన శరీరంని నలగొట్టుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా? రెండు చేతులు ఆకాశం వైపు చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మనము ఆ చేతితో రొట్టె పట్టుకున్నప్పుడల్లా ఇదిగో ఆకలితో దాన్ని తినడం కాదు, అలా తప్పక దాన్ని ఆచరించడం కాదు. ఇదిగో మొదటిగా ఆ రొట్టెని చేతిలో పట్టుకొని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయ్యా ఇదిగో ఎందుకు కృతజ్ఞతాస్తుతులో తెలుసా? ఎందుకు ఆయన జ్ఞాపకం తెచ్చుకోమని చెప్తున్నాడు తెలుసా? నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఆయన కార్చిన రక్తమును బట్టి. ఎక్కడి నుంచి రక్తం కారింది? తల బట్టి, ఇదిగో చేతులను బట్టి, ఇది తలను బట్టి రక్తం కారింది, చేతులను బట్టి రక్తం కారింది, ఇదిగో ఆయన కాళ్ళ బట్టి రక్తం కారింది. అంటే ఇదిగో ఆయన శరీరం అంతా కూడా మీరు అక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ శరీరం అంతా రక్తం కారింది కాబట్టి ఆ రక్తధారలే ముద్దగా చేసి మనం చేతిలో పట్టుకున్నాం. హల్లెలూయా. నీ తల్లి నిన్ను కంది, నీ తల్లి రక్తం నువ్వు తింటావా? అమ్మా నీ తండ్రి నిన్ను కన్నాడు, నీ తండ్రి రక్తం నువ్వు తింటావా చేత్తో పట్టుకొని? ఇప్పుడు మనం తింటుంది ఎవరి రక్తము? దేవుని రక్తం ముద్దగా చేసి నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో బలియాగం అయ్యాడు కాబట్టి ఎవ్వడు కూడా దాన్ని అయోగ్యంగా తీసుకోవడానికి, ఒక త్రాగుబోతు చేయి పెట్టడానికి వీల్లేదు. ఎవరు కూడా ఉపవాస ప్రార్థనకు రాకుండా నేను బల్ల ఇవ్వను ఈసారి నుంచి, ముందే చెప్తున్నాను. ఎవడైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా యవ్వన బిడ్డ అయినా, అమ్మా అందరూ ఈ అంటాం కాదు, అందరికీ చెప్తున్నా. మొదటిగా ఏమొస్తుంది?
బలహీనత.
ఏమొస్తుంది?
బలహీనత.
రెండోదిగా అంటే ఈ దినము నుంచి నువ్వు కూడా దాన్ని అంటుకోవడానికి వీల్లేదు. మొదటిగా బలహీనత వస్తుంది.
బలహీనత.
రెండోదిగా భోజనం చేయాలి కాబట్టి దావీదు ఏం చేశాడంటే, దావీదు అని ఒక వ్యక్తి, సౌలు దావీదుని చంపాలని ఆశపడ్డాడు. ఇదిగో చూడాలి, సౌలు దావీదుని చంపాలని ఆశపడ్డాడు. ఇదిగో ఒకరోజు అమావాస్య రోజు, ఇదిగో అపవిత్రులుగా ఉన్న అపవిత్రమైన ఆలోచన కలిగి ఉన్న దావీదు ప్లస్ అబ్నేరు ఈ వ్యక్తులు ఏం చేశారంటే భోజనం చేస్తా ఉన్నారు. ఇదిగో యోనాతాను వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. ముగ్గురు నిండారు. మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి ఇక్కడ? 4 సీట్లు ఉన్నాయి. వ్యక్తులు మాత్రం ఎంతమంది ఉన్నారు? ముగ్గురు వ్యక్తులు. దావీదేమో పొలంలో భయపడుతూ భయపడుతూ ఉన్నారు. ఇదిగో అపవిత్రమైన వ్యక్తులు బలలో పాలు పంపులు పొంద కూర్చొని ఉన్నారు. ఇదిగో పవిత్రుడుగా ఉన్నవాడు ఎక్కడున్నాడు? పొలములో ఉన్నాడు. హల్లెలూయా. ఏంటి మోగసాగిలో మారరా మీరుగా? ఎక్కడున్నారు? పొలములో ఉన్నారు. మీరు జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, పొలములో పవిత్రుడైన యోనా ఆ దావీదు ఉన్నాడు. ఇదిగో అపవిత్రులుగా ఎంచబడిన ముగ్గురు కూడా ఇక్కడే ఉన్నారు. అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రుడు. ఏ దావీదు ఎక్కడా? రెండోసారి భోజనానికి కూర్చున్నాడు. రెండోసారి భోజనానికి కూర్చున్నాడు. రెండో రోజు భోజనానికి కూర్చున్నారు. యెషయా కుమారుల్లో చిట్ట చివరి వాడు, అభిషేకించబడిన వాడు. తెప్పించడానికి తన సొంత గ్రామం అంటే ఎవడు పర్మిషన్ ఇచ్చాడు వాడు వెళ్ళడానికి అసలు అని కోపపుచ్చుకున్నాడు. వాస్తవానికి ఇదిగో యోగ్యత లేని సౌలు కూర్చున్నాడు బల్ల దగ్గర. యోగ్యత లేని అబ్నేరు కూర్చున్నాడు. ఎక్కడ చదవండి, ఆ మాట ఉంటుంది. అబ్నేరు సమూయేలు గ్రంథం 20 అధ్యాయం 24 వచ్చు.
20, 24.
మా 24, 20 అధ్యాయము 24, 25, 26, 27 చదవండి.
కాబట్టి దావీదు
కాబట్టి
దావీదు పొలంలో దాగుకొనెను.
పొలంలో
దావీదు పొలములో దాగుకొనెను.
అమావాస్య వచ్చినప్పుడు
అమావాస్య వచ్చినప్పుడు
రాజు భోజనం చేయుచుండగా
రాజు భోజనము చేయ కూర్చుండగా మునుపటి వలనే గోడ దగ్గరనున్న స్థలమందు తన ఆసనము మీద
పేజీ నెంబర్ 240.
కూర్చుండగా మునుపటి వల్లే రాజు గోడ దగ్గర స్థలమందు తన ఆసనము మీద కూర్చొని ఉండెను. యోనాతాను లేవగా కూర్చుండెను. అయితే
ఎంతమంది ఉన్నారు అక్కడ? యోనాతాను, అబెర్నేము, సౌలు ముగ్గురు ఉన్నారు. కూర్చుండెను. అయితే దావీదు ఇప్పుడు దావీదు స్థలం ఏమైపోయిందమ్మా అక్కడ?
స్థలము ఖాళీగా నుండెను.
ఖాళీగా.
అయినను అతనికి
ఏదో ఒకటి సంభవించినందున అతడు అపవిత్రుడై ఉండును.
చూడండి ఎంత దుర్మార్గులు కూర్చున్నారంటే. వీళ్ళు అపవిత్రులు అయితే దావీదు ఏదో అపవిత్రం చేసి, దావీదు ఏదో తప్పు చేసి బయట పెడతాం. గుమ్మడికాయలు దొంగ ఊడరు అంటే భుజాలు తడుపుకుంటాం. చాలా మంది కూడా సంఘాలలో అలాంటి వ్యక్తులు నశించును గాక, సనపటాలు టోపియోలు లేపబడకుండా ఉండుదురు గాక.
ఆమేన్.
హల్లెలూయా. రెండు చేతులు ఉన్నోళ్ళు పైకి ఎత్తుతారా? హల్లెలూయా.
ఏమంటే అంట సౌలు అంటున్నాడంట యోనాతానుతో, ఏ ఆడేమైనా తప్పు చేశాడంటే పొలంలో దాక్కున్నాడు. తప్పు చేసింది ఎవరు అసలుకి? సౌలు, యోనాతాను. కరెంట్ లేదు ఉంటే మీ సంగతి ఉండేది ఈరోజు. హల్లెలూయా. భయం వేసి దాక్కొని ఇదిగో బల్లకు దూరం అయిపోయాడు. ఇదిగో అపవిత్రంగా చేయిలు వేసినాడు సౌలు రాజు పొజిషన్ దిగిపోయి చచ్చిపోయాడు. ఇదిగో సౌలు కత్తి అంట, ఇదిగో సౌలు కత్తి అంట, అమ్మా సౌలు కత్తి మీద సౌలే పడి చచ్చిపోయాడు. అపవిత్రంగా బలలో చేవేసిన పరిస్థితిగా ఉంటాడు. రెండోదిగా రోగిగా ఉంటాడు. మూడోదిగా ఇప్పుడు సౌలు ఏమైపోయాడు? నిద్రించాడా లేదా? మరి జాగ్రత్త సుమి. అర్థమవుతుంది అందరికీ? సకల పరిశుద్ధులందరికీ వందనాలు. బలలో చేయిపోతున్నారు కాబట్టి అయోగ్యమైన వారిగా ఉండిన సౌలు ఏమైపోయాడు? చనిపోయాడు. అబ్నేరు చనిపోయాడు. మిగిలింది ఎవరో తెలుసా? దావీదు రాజు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రాజు గోత్రం నుంచి యేసు ప్రభుల వారు కూడా పుట్టారు. రెండు చేతుల పైకి చెప్దాం హల్లెలూయా. కాబట్టి సకల విధమైన పరిశుద్ధులందరికీ వంటలు అవ్వలేదేంటమ్మా? ఏం చేస్తున్నారు? ఏమన్నా 10వ తారీఖు ఏమన్నా ఆర్డర్లు ఇచ్చారా? 9 గంటలకు మొదలేసిన భోజన కార్యక్రమం ఇంతవరకు అవ్వలేదంటే మరి వీళ్ళు
పొయ్యి మీద ఇల్లు ఉడుకుతున్నారయ్యా.
అందుకే టైం పడుతుంది. దేవుడు ఆ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి. రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 నీ పాదాలకి స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా. నీ పరిశుద్ధమైన బలలో.